Hare Krishna అందరికీ. ఈ నెల ఆగస్టు పదహారున మన కృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఈ సందర్భంగా మన కృష్ణుడి జన్మాష్టమి మన ఇంటి దగ్గర ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. ముందుగా కృష్ణ జన్మాష్టమి ఈ నెల పదహారు అర్ధరాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాలకి ప్రారంభమవుతుంది. అంటే ఆగస్టు పదిహేను అయిపోయి నాలుగు నిమిషాల తర్వాతకి మన కృష్ణ జన్మాష్టమి అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఆగస్టు పదిహేడు పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు కృష్ణ జన్మాష్టమి అనేది ముగుస్తుంది. ఇప్పుడు నేను చెప్పే పూజా విధానం ఆగస్టు పదహారు అర్ధరాత్రి అన్నా చేయొచ్చు, లేకపోతే ఆగస్టు పదహారు తెల్లవారుజామున మూడింటికైనా మీరు చేయొచ్చు. మీరు జన్మాష్టమి ముందు రోజే అంటే ఆగస్టు పదిహేనో తారీఖు మధ్యాహ్నం నుంచే మీ ఇల్లుని డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. చక్కగా బూజులన్నీ తులుపుకొని ఇంట్లో ఉన్న సామాన్లు బట్టలన్నీ చక్కగా ఉతుక్కోవాలి. అలాగే అర్ధరాత్రి అంటే ఆగస్టు పదహారు రాత్రి మన శ్రీకృష్ణుడు మన ఇంటికి వస్తున్నాడు కాబట్టి అందుకే ఆగస్టు పదిహేనే మనం ముందుగానే మన ఇంటికి తోరణాలు చక్కగా శ్రీకృష్ణుడు చిన్ని చిన్ని పాదాలు మన ఇంటి లోపలికి వస్తున్నట్టు, మన పూజ గది లోపలికి వస్తున్నట్టు మనం చక్కగా ముగ్గులు వేసుకొని అలంకరించుకోవాలి. చక్కగా గడపలకి పసుపు రాసి ఇంటి చుట్టూ ముగ్గులు వేసుకోవాలి. చక్కగా స్నానమాచరించి వచ్చి సాంప్రదాయమైన వస్త్రధారణ చేయాలి. అంటే మగవాళ్ళు అయితే ధోతి కుర్తా వేసుకోవచ్చు, ఆడవాళ్ళు అయితే చీరలు లంగావోణి వేసుకోవాలి. చక్కగా మంచిగా తిలకధారణ చేసుకొని మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. మీరు గుర్తుంచుకోండి, మీరు స్నానం చేయండి, పూజ గది మాత్రం శుభ్రం చేయకూడదు. ఖచ్చితంగా ఫస్ట్ మీరు మీరు శుభ్రంగా ఉండి తరువాతికి మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి.
భగవంతుడి పూజ చేసే ముందు, భగవంతుడిని ఆరాధించే ముందు మనం ఫస్ట్ చేయాల్సింది ఆచమనం. ఆచమనం చేయండి మనం భగవంతుడిని ముట్టుకోకూడదు. ఆచమనం చేయాలంటే మనకి ఒక పంచపాత్ర, ఉద్దరిని, ఉద్దరిని అంటే స్పూన్, దాంతో పాటు విసర్జన పాత్ర కావాలి. ఇందులో ఈ పంచపాత్రలో కొన్ని నీళ్లు పోసి మనం మంచిగా ఇలా మన మన చెయ్యి ఇలా ఈ నీటి మీద ఉంచి గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని చక్కగా అభిమంత్రించి స్పూన్ తో కొన్ని నీళ్ళని తీసుకొని ఫస్ట్ మన చేతుల్ని సంప్రోక్షణ చేయాలి. పక్కకి ఇలా కడగండి. తర్వాతకి మళ్ళీ ఒక స్పూన్ ఆఫ్ వాటర్ తీసుకొని ఓం కేశవాయ నమః అని ఈ నీటిని మెల్లగా తాగండి. మళ్ళీ కొన్ని నీళ్ళని తీసుకొని మళ్ళీ చేతులు కడుక్కోండి. మళ్ళీ కొన్ని నీటిని తీసుకొని ఓం నారాయణాయ నమః అని స్వీకరించండి. మళ్ళీ కొన్ని నీళ్ళని తీసుకొని చేతుల్ని మళ్ళీ సంప్రోక్షణ చేసుకోండి. మళ్ళీ కొన్ని నీటిని తీసుకొని ఓం మాధవాయ నమః అని స్వీకరించండి.
మళ్ళీ కొన్ని నీటిని తీసుకొని ఓం గోవిందాయ నమః అని చేతులు కడుక్కోండి. మళ్ళీ కొన్ని నీటిని తీసుకొని మన శిరస్సుని సంప్రోక్షణ చేసుకోవాలి. ఈ మంత్రాన్ని స్మరణ చేస్తూ అపవిత్రానాం పవిత్రోవ సర్వవాస్తో గతోపీవ యహ స్మర్మతే పునరీకాక్షం సబ్బాహ్య అభ్యర్నత శుచిః. కన్నయ్యకి అభిషేకం చేయాలంటే ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని ఈ మధ్యలో కృష్ణుణ్ణి నిలపాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇలా భగవంతుడి యొక్క నామ సంకీర్తనలు చేస్తూ భగవంతుణ్ణి ఆ స్థానంలోకి నిలపాలి. భగవంతుడి యొక్క అభిషేకానికి ఏమేం కావాలో ఒకసారి చూడండి.
మనకి అభిషేకానికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ఆ భగవంతుని అభిషేకించడానికి నీళ్లు, పాలు, పెరుగు, చక్కెర నీళ్లు, నెయ్యి, తేనె, ఏమన్నా ఫ్రూట్ జ్యూసెస్, పసుపు నీళ్లు అండ్ కొబ్బరి నీళ్లు మనకు కావాలి.
భగవంతుడికి ఈ పదార్థాలతో అభిషేకం చేసేటప్పుడు ఎంతో మెల్లగా మృదువుగా అభిషేకం అనేది చేయాలి. అది కూడా ఇలా గంట కొడుతూ అభిషేకం అనేది చేయాలి.
ఇప్పుడు నేను చెప్పే పవిత్రమైన పదార్థాలు క్రమంగా అర్పించండి. ఫస్ట్ భగవంతుడికి నీటితో అభిషేకం చేయాలి. తరువాతికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర నీళ్లు లేకపోతే చక్కెర, పండ్ల రసాలు, పసుపు నీళ్లు, కొబ్బరి నీళ్లు మరియు పవిత్రమైన పదార్థాలతో అభిషేకం అనేది చేయొచ్చు. ప్రతి అర్పణ సమయంలో మృదువుగా అభిషేకించాలి. గంట కొడుతూ అభిషేకం అనేది చేయాలి. అలాగే జయగోపాల లేదా గోవిందాయ నమో నమః అనే మంత్రాలతో ప్రార్థన చేయండి. అన్ని పదార్థాలతో అభిషేకం చేసిన తర్వాతకి మళ్ళీ చివరిగా ఒకసారి నీటితో అభిషేకం అనేది చేయండి. చక్కగా ఒక నూతన వస్త్రం అనేది తీసుకొని ఆ భగవంతుడి పైన ఉన్న నీటిని అంతా తుడి చేయండి. భగవంతుడి యొక్క అభిషేకం పూర్తయ్యాక భగవంతుడిని అలంకరించాలి. భగవంతుడి యొక్క అలంకరణకు ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. భగవంతుడి యొక్క అలంకరణకు ఏమన్నా సువాసన వచ్చే పువ్వులు మనం తీసుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది రకాలైన పువ్వులు తీసుకున్నాను. ఇందులో కూడా నేను తులసి మాలలు తీసుకున్నాను. భగ- భగవంతుడికి ఎంతో ప్రీతికరమైన తులసి మాలలు వేస్తే భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు. నేను తీసుకున్న పూలు కనకాంబరాలు, తెల్లవరాలు, ఏడు వరాలు, గులాబీ పూలు, విరజాజులు, తులసి దళాలు, చక్రం పూలు. అభిషేకం అనంతరం ఆ భగవంతుణ్ణి మనం అలంకరించాలి. ఎలా అంటే మన దగ్గర ఉన్న ఎన్నో రకాల పూలతో మంచిగా మాలలు చేసి, లేకపోతే ఆ పూలతో మంచిగా అభిషేకం చేసుకుంటూ అలంకరించేటప్పుడు కృష్ణ అష్టోత్తర శత మంత్రాలు మనం తలుచుకోవాలి. సాధారణంగా ఏడు సార్లు లేకపోతే నూట ఎనిమిది సార్లు ఇలా తలుచుకుంటారు. చక్కగా ఆ శ్రీకృష్ణుడికి చందనం, నూతన వస్త్రం సమర్పణ చేసి ఆ భగవంతుడి యొక్క అలంకరణ పూర్తి చేయాలి. భగవంతుణ్ణి అలంకరించిన తర్వాతకి భగవంతుడికి ప్రసాదం అనేది మనం సమర్పణ చేయాలి. ఒకసారి ప్రసాదానికి ఏమేం కావాలో ఒకసారి చూడండి.
భగవంతుడికి ప్రసాదంగా మనం పంచామృతం లేకపోతే చప్పన్ భోగ్ పెట్టచ్చు. చప్పన్ భోగ్ అంటే యాభై ఆరు రకాల వంటలు, అంటే ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ లేకపోతే మీరు ఏది వండినా కానీ యాభై ఆరు రకాలు పెట్టచ్చు. లేదు మేమంత పెట్టలేమంటే పంచామృతం పెట్టచ్చు. ఇన్నే పెట్టాలి ఇవే పెట్టాలి అని ఏమీ లేదు. మీరు ఏది పెట్టినా కానీ అది ఎంతో సాత్వికంగా ఉండాలి. ఏది పెట్టినా ఎంతో ప్రేమతో భక్తితో పెడితే ఆ శ్రీకృష్ణుడు ఖచ్చితంగా స్వీకరిస్తాడు. నేనైతే భగవంతుడికి ప్రసాదంగా ఇప్పుడు పంచామృతం, ఐదు రకాల ఫ్రూట్స్, పులిహోర, నీళ్లు, ఖర్జూరకాయలు పెడుతున్నాను. భగవంతుడికి మీ స్వహస్తాలతో చేసిన ప్రసాదాన్ని ఎంతో ప్రేమతో భక్తితో నివేదన చేయాలి. ఈ ప్రసాదాన్ని అంటే మీరు ఏది నివేదన చేసినా గాని గోవిందాయ నమో నమః లేకపోతే జయ గోపాల అనే మంత్రాన్ని స్మరణ చేస్తూ ఆ ప్రసాదాన్ని భగవంతుడికి సమర్పణ చేయాలి. భగవంతుడికి ప్రసాదం సమర్పణ చేసిన తర్వాతకి హారతి అనేది ఇవ్వాలి. భగవత్ హారతికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. భగవంతుడి యొక్క హారతికి మనకు కావాల్సిన వస్తువులు ధూపం, ఐదు ఒత్తుల దీపం, ఒక నూతన వస్త్రం, పట్టు వస్త్రం తీసుకోండి మీరు, లేకపోతే ఏదైనా కొత్త వస్త్రం అనేది మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంకా అవైలబుల్ లో ఉందంటే ఆభరణాలు కూడా మీరు భగవంతుడికి సమర్పణ చేయొచ్చు. అలాగే చందనం, తామరం, వింజావనం. ముందుగా భగవంతుడికి చందనంతో బొట్టు పెట్టుకున్న తర్వాతకి ధూపం అనేది సమర్పణ చేయాలి. ఏడు సార్లు రౌండ్ తిప్పుకుంటూ భగవంతుడి శ్రీముఖానికి చాలా దూరంగా ఉంచి మనం ధూపం అనేది సమర్పణ చేయాలి. ధూపం సమర్పణ చేసిన తర్వాతకి మనం దీపం అనేది సమర్పణ చేయాలి. దీపం అనేది మనం ఐదొత్తుల దీపం అనేది తీసుకోవాలి. భగవంతుడికి శ్రీముఖం దగ్గర మూడు సార్లు, భగవంతుడి నడుము దగ్గర రెండు సార్లు, భగవంతుడి యొక్క శ్రీపాదాల దగ్గర నాలుగు సార్లు, మొత్తం భగవంతుడికి ఏడు సార్లు మనం దీపం అనేది సమర్పణ చేయాలి. దీపం సమర్పణ చేసిన తర్వాతకి భగవంతుడికి పుష్పం అనేది సమర్పణ చేయాలి. అలాగే భగవంతుడికి ఎంతో ప్రీతికరమైన తులసి దళాలు కూడా భగవంతుడికి సమర్పణ చేయాలి. చివరిగా భగవంతుడికి చామరంతో ఏడు సార్లు పైకి కిందికి సేవ చేసుకోవాలి. అలాగే వింజావరంతో కూడా ఏడు సార్లు భగవంతుడికి సేవ అనేది చేసుకోవాలి. ఈ సేవతో మన భగవంతుడికి హారతి అనేది పూర్తవుతుంది. తర్వాతకి మనం ఉపవాసం ప్రారంభించాలి. పూజ అయిపోయిన తర్వాతకి మనం కృష్ణాష్టమి ఉపవాసం స్టార్ట్ చేస్తాం. ఈ ఉపవాసం ప్రారంభించే ముందు మనం ఒక మంత్రాన్ని స్మరణ చేసి ఉపవాసం స్టార్ట్ చేయాలి. ఆ మంత్రం ఏంటంటే వాసుదేవ సముదీష్యం ఉపవాసం కరిష్యామి కృష్ణాష్టమిన్ అని మంచిగా ఈ మంత్రాన్ని స్మరణ చేసి మన ఉపవాసం అనేది ప్రారంభించొచ్చు. ఈ ఉపవాసం అనేది కొంతమంది సాధారణంగా పళ్ళు పాలు స్వీకరించి ఉపవాసం అనేది పాటిస్తారు. మరి కొంతమంది కేవలం నీటిని మాత్రమే తీసుకొని ఉపవాసం అనేది చేస్తారు. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగలేకపోతే ఉపవాసం అనేది స్వల్పంగా చేయండి. అంటే పాలు, పండ్లు, కొంచెం టిఫిన్ అలాంటివి తీసుకొని ఉపవాసం అనేది చేయొచ్చు. లేకపోతే ఒక్క పూట ఉపవాసం అయినా కానీ మీరు పాటించవచ్చు.
ఇవాళ మనం చేయాల్సిన పనులు ఏంటంటే రాత్రంతా జపం చేయాలి, భగవంతుడి యొక్క కథలు, భగవంతుడి యొక్క లీలా మహత్యాలు వినాలి, భగవద్గీత చదవాలి, హరేనామ సంకీర్తనం చేయాలి, నిరంతరం ఆ శ్రీకృష్ణుణ్ణి ధ్యానించాలి. అయితే మనం పొద్దున పూట హారతి ఇచ్చి మన ఉపవాసాన్ని ప్రారంభించామో అలాగే రాత్రి పూట మళ్ళీ హారతి ఇచ్చి మన ఉపవాసాన్ని విడవాలి. మనము ఉపవాసం విడిచేటప్పుడు ఒక తీపి పదార్థం అంటే ఒక స్వీట్ లాంటిది, ఒక కీర్ లాంటిది, దాంతో ఉపవాసం అనేది విడిస్తే ఎంతో మంచిది అని భావిస్తారు. కొంతమంది ఇవన్నీ మేము చెయ్యలేము, మాకు అంత స్తోమత లేదు అనుకున్న వాళ్ళు ఎంతో ప్రేమతో భక్తితో ఒక గుప్పెడు అటుకులు పెట్టినా ఆ శ్రీకృష్ణుడు ఎంతో ప్రేమగా స్వీకరిస్తాడు. నువ్వు ఆ శ్రీకృష్ణుడు తన ప్రేమని భక్తిని అనుగ్రహిస్తాడు. మీరు పంచామృతాలు పెట్టినా కానీ భగవంతుడు స్వీకరించకపోతాడు, కానీ ఎంతో భక్తితో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా కానీ ఖచ్చితంగా ఆ భగవంతుడు స్వీకరిస్తాడు. ఒకవేళ మీరు ఇంట్లో పూజలు చేసుకోలేము, మేము ఇలా హాస్టల్స్ లో ఉంటాం, లేకపోతే బయట దేశాల్లో ఉంటాం అంటే ఖచ్చితంగా మీరు మీ దగ్గరలో ఉన్న ఆలయాన్ని దర్శించుకోండి, ఆ శ్రీకృష్ణుడి జన్మాష్టమి కార్యక్రమాల్లో పాల్గొనండి. ఇవాళంతా మన కన్నయ్యతో మనం చాలా టైం స్పెండ్ చేయాలి. ఎప్పుడు తన నామస్మరణమే, తన గురించే ఆలోచించాలి, తనతోనే మాట్లాడాలి. మరి కన్నయ్య చిన్న పిల్లగాడు కదా, ఇవాళే కదా అండి పుట్టింది. అందుకనే కన్నయ్యకి ఏది నచ్చితే, కన్నయ్యకి ఏమేం ప్రీతికరమో అవన్నీ చేసి కన్నయ్యకి ఇవ్వాలి. అర్థమైతుంది కదా? కన్నయ్యని ప్రేమగా చూసుకోండి, ఇవ్వాలే కాదు ప్రతిరోజు ప్రేమగా చూసుకోండి, సరేనా? రాధే రాధే అండి. ఈ జన్మాష్టమి పూజతో పాటు నేను డైలీ అసలు భగవంతుడిని పూజ ఎలా చేయాలి, మన సదాచారం అంటే ఏంటి, మన సనాతన ధర్మ అంటే ఏంటో అనే విషయాల మీద వీడియోస్ చేయాలి అనుకుంటున్నా. సో మీరు కూడా మన సనాతన ధర్మం ఏంటో తెలుసుకోవడానికి ఖచ్చితంగా నా ఛానల్ ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేయండి. మన సనాతన ధర్మం యొక్క ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకోండి. రాధే రాధే అండి.